రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల భేటీ నూతన శకానికి నాంది పలకనుందా? రెండు తెలుగు రాష్ట్రాలైన తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ ప్రజానికానికి ఆసక్తి రేపుతున్న అంశం ఏదైనా ఉంది అంటే ఈ ఇద్దరు ముఖ్యమంత్రులు సమావేశమే. అటు బాబు గారి గురించి అందరికీ తెలుసు, ఇటు రేవంత్ రెడ్డి గారి గురించి కూడా ఎవరికి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఆ ఇద్దరి మధ్య ఉన్న గాఢానుబంధం అందరికీ తెలిసిందే. ఈ క్రమంలో తెలంగాణ ముఖ్యమంత్రితో భేటీ అయ్యేందుకు ఉత్సాహం చూపుతూ ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు లేఖ రాయడం, అందుకు రేవంత్ రెడ్డి వైపు నుంచి గ్రీన్ సిగ్నల్ రావడం చకచకా జరిగిపోయాయి. మరి ఆ ఇద్దరి మధ్య చోటు చేసుకోబోయే చర్చాంశాలేంటి? ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల మధ్య అసాధారణమైన సమావేశం చోటు చేసుకోబోతోంది. వ్యక్తిగతంగా ఎంతో చనువున్న ఇద్దరు ముఖ్యమంత్రులు రేపు అనగా ఈ నెల ఆరవ తేదీన సమావేశం కానున్నారు. వారిద్దరి వ్యక్తిగతంగా కలుసుకోవడంలో పెద్ద చెప్పుకోదగ్గ అంశాలేమీ లేకపోయినా రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులుగా కలుసుకోవడమే ఆసక్తి రేపుతోంది. ఏపీ నుంచి చంద్రబాబు నాయుడు, తెలంగాణ నుంచి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రుల హోదాలో కలవబోతుండటంతో రెండు రాష్ట్రాల మధ్య నలుగుతున్న అనేక సమస్యలు ఇక కొలిక్కి వచ్చే అవకాశం ఉందని అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ముఖ్యంగా రెండు రాష్ట్రాల మధ్య ఆస్తుల వాటాల పంపిణీతో పాటు గోదావరి, కృష్ణా జలాలే కీలకంగా మారుతున్నాయి. అయితే పలు సంస్థల ఆధ్వర్యంలో ఉన్న ఆస్తుల పంపిణీ ఈ పాటికే జరిగి ఉండేదని ఏపీ ముఖ్యమంత్రులు మొండి పట్టుదలకు పోయి విషయాలను జటిలం చేస్తున్నారని వ్యాఖ్యలు ఉన్నాయి. అయితే ఇటీవల చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాక భేషజాలకు పోకుండా లేదని, రెండు రాష్ట్రాల మధ్య నలుగుతున్న సమస్యల పరిష్కారానికి చిత్తశుద్ధితో కృషి చేస్తామని చెప్పడం విశేషం. తన ముందున్న లక్ష్యాల్లో అమరావతి రాజధాని నిర్మాణంతో పాటు పోలవరం బహుళార్థ సాధక ప్రాజెక్టును పూర్తి చేయడమే చెప్పడం కొసమెరుపు. బహుశా ఇలాంటి అనేక అంశాలు దృష్టిలో ఉంచుకునే చంద్రబాబు స్వయంగా రేవంత్ కు లేఖ రాసి ఉంటారని తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే ఈసారి రెండు రాష్ట్రాల సమస్యలపై శాశ్వత పరిష్కారం దిశగా అడుగులు వేస్తున్నారన్న అంచనాలు పెరిగిపోతున్నాయి. ఈ ఉత్కంఠకు తెరదించాలంటే మన రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు వేచి చూడాల్సిందే.